హాయ్ అందరికీ, అంత మంచిదేనా? Saudi లో సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే Summer Holidays కూడా ఇచ్చేసారు. టూ మంత్స్ వరకు అయితే హాలిడేస్ అయితే ఉంటాయి. ఇంకా అందరు కూడా చక్కగా ఇండియా ప్లానింగ్ అయితే చేస్తూ ఉంటారు. మేము కూడా India కి వెళ్ళడానికి అయితే ఇక్కడైతే Shopping అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఈ వ్లాగ్లో అయితే మేము త్రీ డేస్ చేసిన Shopping అంతా కూడా మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. వన్ డేలో అయితే మా Shopping అయితే అయిపోలేదు, ఎందుకంటే ఇంకా మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంటుంది కాబట్టి తన ఆఫీస్ నుంచి రాగానే ఈవినింగ్ పూట అయితే ఇలా ఒక త్రీ డేస్ అయితే వెళ్ళి Shopping అయితే చేసేసినాం. సో ఇంక ఇక్కడైతే మేము నెస్టోకి వచ్చేసినాం. నెస్టోలో అయితే డ్రై ఫ్రూట్స్, డేట్స్, ఇంకా చాలా వరకు మసాలాలు, చాక్లెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సరే ఇక్కడ కొన్ని వస్తువులు తీసుకునేటివి ఉన్నాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే చూస్తూ ఉన్నాము, అలాగే డేట్స్ కూడా తీసుకున్నాము. ఇంకా మనం ఇక్కడున్న ఏ డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలన్నా, అంటే ఏ నట్స్ తీసుకోవాలన్నా కానీ వాటిని అయితే మనం టేస్ట్ చేసి శాంపిల్స్గా వాళ్ళైతే కొన్ని ఇస్తారు. అవి టేస్ట్ చేసి చూసి మరి మరి నచ్చితేనే తీసుకోవచ్చు. ఇలా బాక్స్లలో అయితే పోసి పెట్టున్నారు. ఇక్కడ ఉన్నటి అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, నాకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇంకా అటువైపు అయితే అన్నీ కూడా చాక్లెట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మనం మ్యాక్సిమం ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అయితే చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్, డేట్స్ అయితే తీసుకువెళ్తూ ఉంటాం. డేట్స్ ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటాం, ఎందుకంటే ఇక్కడ ఇంకా Saudi లో డేట్స్ చాలా ఫేమస్ కాబట్టి డేట్స్ ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటాం. చాక్లెట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్లో అయితే చీజ్ కాజు ఉంటుంది, అవి చాలా బాగుంటాయి. అలాగే సాల్టెడ్ బాదాం ఉంటుంది, అట్లాంటివి కొన్ని బాగుంటాయి. టైంపాస్గా తినడానికి కానీ, జర్నీలో ఎటైనా వెళ్ళేటప్పుడు తినడానికి కానీ బాగుంటాయి అన్నమాట. అలాంటివి కొన్ని అయితే తీసుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్, సాఫ్రాన్, డేట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా అలాంటివి అయితే కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే పైకి అయితే వెళ్ళినాం. పైనంతా కూడా వీడియో అయితే చూపించలేకపోయినా. ఇంకా మనం ఇక్కడ నుంచి వెళ్తున్నామంటే India లో వాళ్ళకి వీళ్ళకి ఇంకా మన వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటైతే తీసుకువెళ్తూ ఉంటాం కదా. సో అలాగే అందరికి కూడా కొన్ని కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాం అనమాట. ఇలా అంతా Shopping అంతా చేసేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈ విధంగా అయితే నెక్స్ట్ రోజు అయితే కొంత Shopping అయితే కంప్లీట్ చేసేసినాం. ఇదైతే నెక్స్ట్ డే. ఇంకా నెక్స్ట్ డే అయితే బౌంటీకి వెళ్ళినాం. బౌంటీ అంటే చాక్లెట్స్కి అయితే చాలా ఫేమస్. ఇక్కడ చూడండి అన్నీ కూడా చాక్లెట్స్, బిస్కెట్స్ ఎలా ఒక కొండను కట్టినట్టు కట్టారనమాట. చాలా బాగుంటుంది. ఈ షాప్కి వెళ్తే మా పిల్లలు అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు, ఎందుకంటే చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే ఉంటాయి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే కాఫీ అయితే చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాడు. ఇదిగోండి ఇక్కడ కాఫీ చూస్తున్నాడు. కాఫీలో కూడా చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. ఇందులో అయితే నాకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇవైతే చాలా బాగుంటాయి కూడా, టేస్ట్ కూడా. ఇక్కడ వచ్చేసి కార్డమం, సాఫ్రాన్, అలాగే ఆల్ మసాలాలు కలిసిన కాఫీ ఇలా అయితే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇంక ఇందులో అయితే మేము కొన్ని కాఫీ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాము. ఇంటికి కూడా తీసుకువెళ్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారు అని చెప్పేసి ఇక్కడ కొన్ని కాఫీ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ బిస్కెట్స్ అన్నమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మైల్డ్ స్వీట్ అయితే ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఏ ఏజ్ వాళ్ళైనా కానీ హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా డేట్స్ బిస్కెట్సే.
అంటే లోపలంతా కూడా డేట్స్ పేస్ట్ అయితే ఉంటుంది. అంటే బిస్కెట్ని కొరికినప్పుడు అయితే లోపలంతా కూడా డేట్స్ పేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి, చాలా మైల్డ్ స్వీట్ తోటి అయితే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇంటికి తీసుకువెళ్తే చాలామంది పిల్లలు ఉంటారు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అందరు ఉంటారు కాబట్టి ఇలాంటివి అయితే కొన్ని అయితే తీసుకున్నాము. బౌంటీలో అయితే చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్, బిస్కెట్స్ కాస్త డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా పిల్లలకైనా ఎవరికైనా కానీ బాగా నచ్చుతాయి. ఇంక అందుకని చెప్పేసి ఒకేసారి బల్క్లో తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడికైతే బౌంటీకి అయితే వచ్చేసినాం. బౌంటీలో చాక్లెట్స్, బిస్కెట్స్ అనే కాదు, చాలా రకాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి, నట్స్ ఉంటాయి, రకరకాల నట్స్ ఉంటాయి, పిస్తా పౌడర్ ఉంటుంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, చాక్లెట్స్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంక ఈ వరుసంతా కూడా మొత్తం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. అలాగే మనము కా కేక్స్ పైన కానీ ఐస్ క్రీమ్స్ పైన కానీ వేసుకుంటే కొన్ని స్ప్రింకిల్స్ లాంటివి కూడా ఉంటాయి. ఇంకా నట్స్లలో అయితే నేను ఇందాక చెప్పినట్టు మనకు నెస్టోలో దొరికినట్టుగానే ఇక్కడ కూడా చీజ్ నట్స్ ఉంటాయి, స్పైసీ నట్స్ ఉంటాయి, అలాగే పీనట్స్లో రకరకాల పీనట్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే కొన్ని రకాల స్పైసెస్ కూడా ఉంటాయి, అలాగే కొన్ని మసాలాలు కూడా ఉంటాయి. అంటే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, మీట్ మసాలా, ఇలా రకరకాల మసాలాలు కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా బాగుంటాయి. నేను ఇంతకుముందు కొన్ని తీసుకువెళ్ళాను, అవి కూడా బాగుంటాయి. షాప్ అంతా కూడా చాలా పెద్దగా ఉంటుంది.
రిచి
అన్న తీసుకున్నాను.
ఏవి తీసుకున్నాడు అన్న?
అవి దా చూపిస్తా. ఇది Can I? ఇది ఇది can I?
మోయ్ తినద్దే. అదేంది?
What is this?
ఏం తీసుకున్నావు నాని?
Is this?
ఇంక ఇక్కడైతే మా ముగ్గురు పిల్లలైతే వాళ్ళకి నచ్చిన వస్తువులన్నీ తీసుకొచ్చి అయితే బాస్కెట్లో అయితే వేస్తున్నారు. మాకు ఇది కావాలి, అది కావాలి అని చెప్పేసి. ఇంకా పిల్లలకి నచ్చేటి చాలా వరకు ఉంటాయి బౌంటీలో అయితే, పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడైతే అన్ని చిప్స్ అలాంటివి అయితే పెట్టున్నారు. చిప్స్ లాంటివి అయితే తీసుకోవాలని అయితే ఇటువైపు అయితే వచ్చాను. ఎందుకంటే మాకు జర్నీలో అవసరం అవుతాయి. అంటే ఫ్లైట్లో తినడానికి కానీ, ఎయిర్పోర్ట్లో కూర్చున్నప్పుడు తినడానికి కానీ. ఇంకా పిల్లలు అయితే బాగా అల్లరి చేస్తూ ఉంటారు, అది కావాలి ఇది కావాలని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. కొన్ని మాకు సపరేట్గా అంటే జర్నీలో తినడానికి అవసరమయ్యేటి తీసుకుందామని చెప్పేసి ఇటువైపు అయితే చూస్తూ ఉన్నాను. చిప్స్ అలాగే కొన్ని చాక్లెట్స్ కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. అంటే సైడ్కి పెట్టేసుకుంటే మనకు జర్నీలో చాలా అవసరం అవుతాయి. పిల్లలు ఉన్న దగ్గర అయితే చాలా వరకు అయితే అవసరము. మనకు ఫ్లైట్లో అయితే ఏమి ఇవ్వరు, అలాగే ఎయిర్పోర్ట్లో కూడా ఏది తీసుకోవాలన్నా కానీ చాలా కాస్ట్లీ. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి కొన్ని తీసుకువెళ్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే మా వరకు అయితే కొంత షాపింగ్ అయితే చేసేసాం. అలాగే ఇంటికి కూడా India కి తీసుకువెళ్ళడానికి కూడా షాపింగ్ అయితే కంప్లీట్ అయితే చేసేసినాం. ఈ షాప్ అంతా కూడా చాలా యూనిక్గా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. సో ఇంక ఈ షాప్లో అయితే మా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసి ఇక్కడైతే బిల్లింగ్ అయితే వేపిస్తున్నాము. ఇంక తర్వాత అయితే ఇదైతే నెక్స్ట్ డే నెక్స్ట్ డే వచ్చేసి లూలుకి అయితే వెళ్ళాము. లూలులో కూడా కొన్ని తీసుకోవాల్సిన వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ కూడా షాపింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ లూలుకి అయితే వచ్చేసినాం. ఇంకా లూలులో అయితే కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు, అలాగే బ్లాంకెట్స్, ఇలా కొన్ని ఇంటికి తీసుకువెళ్ళాల్సిన వస్తువులన్నీ కూడా షాపింగ్ అయితే చేసేసినాం. మేము ఇక్కడ ఇద్దరం ఏదో ఒకటి చూస్తూ ఉంటే మాత్రం మా ముగ్గురు పిల్లలు మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎక్కడ ఏది పగలగొడతారో అని చెప్పేసి లోపలైతే చాలా భయం ఉంటుంది. అందుకే ఎప్పుడు ఒకరమైతే వీళ్ళ ముగ్గురికి అయితే కాపలా ఉంటాము. ఇంకా మా షాపింగ్తో పాటు మా ముగ్గురు పిల్లల షాపింగ్ కూడా అయిపోయిందనమాట. వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన అది ఇది తీసుకొచ్చి అయితే ఇలా ట్రాలీలో అయితే వేసేసుకుంటున్నారు.
హలో రిచ్, ఆన్ చేస్తాను. ఆన్ చేస్తాను.
షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంక ఇలా మొత్తానికైతే ముచ్చటగా మూడు రోజులు తిరిగి అయితే మా షాపింగ్ అయితే కంప్లీట్ చేసినాం అనమాట. రోజు కొద్ది కొద్దిగా అయితే షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసినాము. సో ఇంక ఇక్కడ లూలులో తీసుకొచ్చిన అన్నీ కూడా మా హస్బెండ్ అయితే డిక్కీలోకి అయితే పెట్టేస్తున్నాడు. ఇంకేమన్నా ఉన్నా కానీ మిగిలినవి తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి అయితే బయలుదేరాము. ఇంక ఈ మూడు షాపుల్లో అయితే మేము ఏమేమి కొన్నాము అనేది అయితే చూపించలేదు. ఇవన్నీ కూడా నేను ఇండియా వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.